మీ పొలంలో మొక్కజొన్న దిగుబడి తక్కువగా వస్తుందా? వేగంగా ఎండిపోవడం, నీటి తడులు సమంగా ఉండడం లేదా? నీటి పద్ధతులు మార్చితే పంట మారుతుంది. దిగుబడి పెంపు కోసం ముఖ్యమైన నీటి నిర్వహణ చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఎంతగా ఎరువులు వాడినా నీరు తగినట్టు ఇవ్వకపోతే మొక్కజొన్న మొక్కలు పెరగకపోవడం, కంకి సరిగ్గా పెరగకపోవడం వల్ల దిగుబడి తగ్గిపోతుంది. ఇలా జరగకుండా కొన్ని చిట్కాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొక్కజొన్న ఆరోగ్యంగా పెరగడానికి మట్టిలో సరైన తడువు ఉండాలి. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మట్టిలో తేమ కోల్పోతే మొక్కలు మాడిపోవడం, ఆకులు పెరగకపోవడం, కాయలు చిన్నగా ఉండిపోవడం, తక్కువ దిగుబడి వస్తుంది. అందుకే నీటి పద్ధతులు చాలా ముఖ్యమైనవి. నీరు ఏ విధంగా అందించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మొక్కజొన్నలో పాదులు చేయండి. ఇలా చేయడం వల్ల నీరు మొక్కల వరకు చేరుతుంది, నీరు భూమిలో ఇంకిపోతుంది. రెండవది మల్చింగ్. పొలంలో పొడిగడ్డి, కుండె తెగుళ్లు వంటి పదార్థాలతో మల్చ్ చేయండి. నేల తేమను నిలుపుకోవచ్చు. మే, జూన్ నెలల్లో ఇది ఉపయోగకరమైనది. మూడవది మధ్య దశలో డ్రిప్ లేదా స్ప్రింకిల్స్ వాడకం. మొక్కకు నీటిని సమానంగా పంపుతుంది. వృధా లేకుండా మొక్కలకు సరిగ్గా తడి అందుతుంది. విద్యుత్ ఖర్చు కూడా తగ్గుతుంది. ఇప్పుడు నీటి సమస్యల గురించి తెలుసుకున్నాం కదా. మొక్కజొన్న పంటలో ఖర్చు కొంచెం ఎక్కువగానే అవుతుంది. ఎరువులైతేనే, పురుగుల మందులైతేనే కానీ చాలా తక్కువ ఖర్చుతో పంటకి సరిపోయేంత సేంద్రియ ఉత్పత్తుల్ని రైతులకి అందించడం కోసం ఆర్గానిక్ కాంబోని అందుబాటులోకి తేవడం జరిగింది. ఆ కాంబో గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ధరణి శుద్ధి గురించి తెలుసుకుందాం. ధరణి శుద్ధి, దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీనివల్ల గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. సీవీడ్, దీనినే మనం సముద్రపు నాచు అంటాము. దీనిలో మొక్కకి అవసరమైన 45 రకాల పోషకాలు ఉంటాయి. అలానే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మొక్కలో రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. మైక్రోన్యూట్రియంట్స్ పోషకాలని మొక్కకు అందిస్తుంది. ధరణి శుద్ధి వాడటం వల్ల మొక్కజొన్న ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. దోమపోటుని నివారిస్తుంది. మొక్కజొన్న పిలక వచ్చేలా చేస్తుంది. నానో గోల్డ్, దీనిలో మొక్కకి అవసరమైన 14 రకాల మైక్రోన్యూట్రాన్స్ ఉంటాయి. నానో గోల్డ్ వాడటం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది మరియు పంట షైనింగ్ గా కనిపిస్తుంది. నానో పొటాష్ మొక్కజొన్న పంటకి ఎక్కువ అవసరమైన పొటాష్ ని మొక్కలకు అందిస్తుంది. నానో పొటాష్ వాడటం వల్ల కంకి బరువు పెరిగి చాలా నాణ్యంగా ఉంటుంది. అలానే దిగుబడి కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. ఆర్గానిక్ కార్న్ కాంబోలో ధరణి శుద్ధి 4 ప్యాకెట్లు, నానో గోల్డ్ 4 ప్యాకెట్లు, నానో పొటాష్ 2 ప్యాకెట్లు వస్తాయి. ఈ ఉత్పత్తులు ఏ విధమైన రసాయనాలు వాడకుండా తయారు చేయడం జరిగింది. ఇంకా చెప్పాలి అంటే 5,000 రూపాయలు విలువ గల కాంబో కేవలం 4,300కి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో ఆంధ్ర, తెలంగాణ రైతులకి అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అని వివరించడానికి మా ఏజెంట్ మీకు 24/7 అందుబాటులో ఉంటారు. 9121319091 నెంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. మా ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతుల్ని ఇప్పటి వరకు చూసిందే లేదు. ఇదే మా ధైర్యం, మా నమ్మకం. మీరు కూడా ఆర్గానిక్ కార్న్ కాంబోని కేవలం 4300కి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడైనా వస్తుంది. 9121319091 నెంబర్ కి కాల్ చేస్తే కాంబోని బుక్ చేసుకోవచ్చు. వెంటనే బుక్ చేసుకోండి. పంట ముందు నుంచి వాడితేనే ఎక్కువ ఫలితాలను పొందవచ్చు. అలానే మొక్కజొన్న కోసం కేవలం 4300తో ఎటువంటి రసాయనాలు వాడకుండా తయారు చేసిన కాంబో ఆర్గానిక్ కార్న్ కాంబో. ఇది వాడితే ఇంకా ఎటువంటి ఎరువులు వాడాల్సిన పనే లేదు. రైతులకి మేము ఇచ్చే సలహా ఒకటే, రైతు విత్తనాలు విత్తుకునేటప్పటి నుంచి ఈ కార్న్ కాంబోని వాడినట్లయితే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని పొందవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా? మీ దగ్గర మొక్కజొన్నలో ఏమైనా సలహాలు, సూచనలు కావాలి అంటే కింద కమెంట్ చేయండి, మేము సమాధానం ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.